గ్రహ పీడోప శాంతయే పలాస పుష్ప సంకాసం తారక గ్రహమాహయాం స్థాపయామి పూజయామి. జాగ్రత్తగా. ఓం సర్వదేవతా స్వరూప గో కుంకుమ పూచేయండి, కుంకుమ పూచేయండి, ఆడవారు కుంకుమ పూచేయండి. కర్పూరం బెల్లం ఎలా ఇవ్వండి, అందులో ఎలా ఇవ్వండి ఒకటి చెప్తున్నాను. ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రేర్యాచ నో గృహే లక్ష్మీ రాజ్యముఖే
మాసగో సృజామసి.
సర్వదేవతా స్వరూప గోదేవ్యై నమో నమః. కర్పూరానందరానందర సజామి. సర్వదేవతా స్వరూప గోమాత కీ జై. గోవిందా గోవిందా గోవిందా. జై నమో నమః. ప్రార్థన నమస్కారం సమర్ప సర్వదేవతా స్వరూప గోదేవి నమో నమః. అక్షత పుష్ప పూజా రెండు అరటిపళ్ళు పెట్టాను చూడండి, తామలపాకులు రెండు. దానాయ స్వాహ. సూర్యుని కూర్చోండి. అందరూ కూడా అక్కడ పూజ జరుగుతుంది. అభిషేకానికి ముందు అభిషేకం అయ్యా మేము చూపించేది మీకు కనపడదు మళ్ళీ. ఇప్పుడు బ్రాహ్మణులు దిక్కులు అవయవాలు చూపిస్తారు. నమస్తే అస్తు ధన్మనే అభిషేక సామాన్ సర్దుకుంటే లోపల ప్రాళయాచలబిందకం
రుద్రరూపేభ్యः నమస్తే
ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమో పరబ్రహ్మరాయ నమః సర్వభూతరాయ నమో నమో నమః.
నమః.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః. తర్వాత మీ దగ్గర ఉన్న బ్రాహ్మణులు ఆ యొక్క ఆత్మర్పణం వెలిగించి
వైశ్వానర వరద గోవింద
ప్రచ్ఛన్నాగ్రామంతర్గత చండీ హోమం ప్రారంభమవుతోంది. అమ్మ మేము చెప్పేదాకా ఎవరు
లోమధ్వజం లోహితాక్షం సప్తాత్తు సర్వకామ
నెయ్యి కరిగేలా చూసుకోండి బాబు. భగ్నో ప్రతిపద్య త్రివర్గర్భాగ్రే సమృద్ధ్యా పునఃప్రతిపద్య
ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
అవశ్రోతారం
పడకుండా జాగ్రత్తగా చూసుకో.
ప్రారంభమవుతుంది 8వ అధ్యాయం అమ్మవారికి.
శంభో భైరవతాసనః యజ్ఞకామ.
ఇస్తారు. అయిన వెంటనే తీర్థ ప్రసాదం తీసుకుని
సర్వార్థ
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
నెల్లూరు జిల్లా కొవ్వూరు తాలూకా కొడవలూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కామాక్షి సమేత నాగేశ్వర స్వామి వారి ఆలయంలో అత్యంత పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో ఆ ఆలయ అర్చకులైనటువంటి బ్రహ్మశ్రీ బండారు ఆదిశేషయ్య శర్మ గారు, అలాగే రామచంద్రపురం వాస్తవ్యులు బ్రహ్మశ్రీ పెండ్యాల పవన్ కుమార్ శర్మ గారు, వీరి ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, భక్తులు, అశేష భక్తజన సహకారంతో కార్తీక మాసంలో మాస శివరాత్రి మహాపర్వాన్ని పురస్కరించుకుని నేటి నుండి 3 రోజుల పాటు శ్రీ చండీ సప్తశతి హవనము అనేటువంటి ఒక గొప్ప మహత్కార్యాన్ని చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ అమ్మవారి అనుగ్రహంతో, కామాక్షి అమ్మవారి అనుగ్రహంతో, అశేష భక్తజన సహకారంతో అష్టాదశ కుండాత్మకంగా 18 కుండములలో అగ్నిహోత్రములలో ఏకకాలంలో పండితులు సప్తశతి చెప్తూ ఉండగా భక్తుల చేత అలాగే వేద పండితుల చేత ఏకకాలంలో చండీ హవనం చేయడం జరుగుతుంది. ఇదియే కాక ఈ కామాక్షి సమేత నాగేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా అందరూ బ్రాహ్మణుల చేత కూడా ప్రతినిత్యము 3 రోజుల పాటు రోజు ఉదయం మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకము, అలాగే చండీ సప్తశతి హవనము, అలాగే అమ్మవారిని ఇక్కడ అత్యంత విశేషంగా 700 కలశలలో అమ్మవారిని ఆవాహన చేసి 700 రూపాల్లో చక్కగా అమ్మని ఆవాహన చేసి ప్రతిరోజు 3 రోజుల పాటు ఉదయం సాయంత్రం అమ్మవారికి విశేష అర్చనలు, నైవేద్యములు అన్నీ కూడా చేసి సాయంత్రం పూట నీరాజన మంత్రపుష్పములు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ జరిగి మరలా 1వ తారీఖున అమ్మవారి మొత్తం 3 రోజుల దీక్ష పూర్తి చేసుకుని విశేషంగా పూర్ణాహుతి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ నుండి ప్రారంభమై జరుగుతూ ఉన్నాయి.
ఇవాళ రోజున ఇప్పటి వరకు మహాన్యాసం, గణపతి పూజ, పుణ్యాహవచనం, దీక్షాధారణ, పరిషత్ ప్రాయశ్చిత్తం ఇవన్నీ చేసుకుని మహాన్యాసం చెప్పుకుని ఇప్పుడు స్వామివారికి రుద్రాభిషేకం ప్రారంభిస్తూ ఉన్నాం. అలాగే అశేషమైనటువంటి భక్తజనులందరూ కూడా ఇక్కడ ఈ స్థానిక ఈ కామేశ్వర నాగేశ్వర స్వామివారి ఆలయానికి తప్పకుండా భక్తులంతా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ ఉండి జయప్రదం చేయవలసిందిగా అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. హరి ఓం తత్సత్.
నాయకుడు శ్రీ నాగేశ్వర స్వామి కామాక్షితాయి వెలసి ఉన్న అతి వైభవంగా శ్రీ సప్తశతి మహాచండీయాగం చెయ్యాలి అనే ఒక సంకల్పం మాకు కలిగిన అందరూ కూడా భక్తులు అందరూ సహకారంతో అందరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు నేను ముందుకు పోయినా వాళ్ళు ఎప్పుడు కూడా మాకంటే ముందుంటారు కాబట్టి స్వామి ప్రతి ఒక్కటి మీరు చెయ్యండి అని అందరూ ఉంటారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని నేను జయప్రదంగా నేను చేస్తూ ఉన్నా ప్రతి ఒక్కటి కూడా. అటువంటిది ఈ 3 రోజులనంగా నవంబర్ 29వ తారీఖు ఉదయం నుండి సప్తశతి మహాచండీయాగం జరుగుతూనే ఉంటుంది. 1 డిసెంబర్ 1వ తేదీ దాకా కూడా మహాచండీయాగం మధ్యాహ్నం 12 గంటలకి పూర్ణాహుతి జరుగుతుంది. అన్నదాన కార్యక్రమే కానీ 3 రోజులు 29వ తారీఖు కానీ 30వ తారీఖు కానీ 1వ తారీఖు కానీ ప్రతిరోజు కూడా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం 21వ తారీఖు సాయంత్రం స్వామివారి శివ కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఇటువంటి అవకాశం ఎక్కడో మనం టీవీల్లో చూస్తాం ప్రతి ఒక్కటి. అటువంటిది టీవీల్లో అనేది చూడకుండా మనం ఎదురుగానే మనం అమ్మవారిని ఎదురుగా చూడడం వేరు, ఒక అద్దంలో చూడడం వేరు. అటువంటిది అందరూ చూడాలి అనే ఒక సంకల్పంతోనే ఇది చెయ్యాలి నేను అని చెప్పి మీ యొక్క సంకల్పాన్ని నేను అన్నీ కూడా మీకు ప్రతి ఒక్కడు కూడా మీకు దక్కాలి అనే ప్రతి ఒక్కడు కూడా అందరూ వచ్చి స్వామివారిని అమ్మవారిని కళ్యాణం కానీ చూసి అమ్మవారిని చండీదేవతని చూసి మీరు తిలకించి తీర్థ ప్రసాదాలు తీసుకొని భోంచేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాను.